ఏసీకా డీటెయిల్స్ చూస్తే అధినేత దగ్గర గుర్తింపు లేదు, కేడర్పై పట్టు లేదు. ఇలాంటి సమయంలో ఏం చేయాలి? ప్రజల విశ్వాసం కోసం, అధినేత మెప్పు కోసం మళ్లీ ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రభుత్వ విధానాల్లోని లోపాలు ఎత్తి చూపాలి. ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేయాలి. పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. సగటు రాజకీయ నేత ఎవరైనా ఇలానే చేస్తారు. కానీ ఓ మాజీ మంత్రి మాత్రం మీడియా అటెన్షన్ కోసమే, లీడర్ దగ్గర పరపతి కోసమే తెలియదు కానీ ఓ తెగ గింజేసుకుంటున్నారు. చీటికి మాటికి అధికారులపై చిరుబురులాడుతున్నారు. వార్నింగ్లపై వార్నింగ్లంటూ బెదరగొట్టి రాజకీయంగా సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు. ఈసారి తెగించి ఆడకపోతే వచ్చే ఎన్నికల నాటికి తనను నియోజకవర్గం నుంచి, రాజకీయాల నుంచి సెలక్షన్ కమిటీ తప్పిస్తుందన్న భయంతోనో లేదంటే ఇలా చిందులు తొక్కుతున్నారని బందర్ టాక్. రెండు వేల ఇరవై నాలుగుకు ముందే ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తన స్థానంలో అధినేతను మెప్పించి కుమారుడికి టికెట్ తెచ్చుకున్నారు. దగ్గరుండి మరీ వారసుణ్ణి రాజకీయ అరంగేట్రం చేయించారు. కానీ లెక్కలన్నీ తేడా కొట్టాయి. కుమారుడు రాజకీయంగా మంచి బోనీ కొట్టలేకపోయారు. మళ్లీ కొట్టే అవకాశం లేదని కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో టాక్ నడుస్తోంది. ప్రజా మద్దతు కూడగట్టడంలో తండ్రికి తగ్గ కుమారుడిగా నిలవలేకపోయారనే విశ్లేషణలు వినబడుతున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచినోళ్లకు ఐదేళ్ల పాటు ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది. మన పేర్ని వెంకట్రామయ్య అలియాస్ పేర్ని నాని కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పై విమర్శలు చేయడంలో పోటీ పడేవారు. ప్రత్యర్థులను ఎంతగా విరుచుకుపడినా వైసీపీ అధినేత మాత్రం తన మంత్రివర్గంలో రెండున్నరేళ్లే అవకాశం కల్పించారు. దీంతో రాజకీయంగా రెండున్నరేళ్లకే మాజీ అయినట్లు అయింది.
పేర్ని నాని ఆధ్వర్యంలో బందర్లో వైసీపీ నేతలు మెడికల్ కళాశాల వద్ద నిరసనకు దిగారు. కాలేజీలో పరీక్షలు జరుగుతున్నందున ఆందోళనకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంతో పోలీసులు వైసీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. తమ చేతిలో లాఠీలు లాక్కున్నారని పోలీసులు చెబుతున్నారు. దీంతో నాలుగు వందల మందిపై పోలీసులు కేసు నమోదు చేసి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. విచారణకు రావాలని నోటీసులో పేర్కొన్నారు. అయితే తాము చెప్పే వరకు పోలీసుల వద్దకు ఎవరూ వెళ్లొద్దంటూ వైసీపీ నేత మేకల సుబ్బన్న సోషల్ మీడియాలో ప్రకటన షేర్ చేశారు. దీంతో సుబ్బన్నను శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయం తెలిసి పేర్ని నాని పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలతో మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. నేరుగా సీఐ గదిలోకి వెళ్లి బెదిరింపులకు దిగారు. సీఐకి వేలు చూపిస్తూ మా వాళ్ళనే తీసుకొస్తావా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు పేర్ని నానిపై కేసు నమోదు చేశారు.
నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా? మేయర్ మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ గారి తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎగతాళిగా ఉందండి.
నవ్వుతాడు నవ్వుతా నీకే ఎగతాడా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా? భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను రాలేదు.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి, పెట్టుకోండి పక్కలు బాబు, నువ్వు పక్కలు.
సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
కర్నూలు వచ్చింది మాట మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే తెలవలే సార్, తెలవద్దు, ఏం పర్లేదు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
తల్లి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
కంగారు నువ్వెప్పుడు కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు వేస్తారండి, మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా?
ఇదొక్కటే కాదు, గతంలోనే ఈ తరహా దౌర్జన్యాలకు ఆయన దిగారనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే అధికారం మాటున అవినీతికి పాల్పడ్డారనే విమర్శలు ఉన్నాయి. పేర్ని నాని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీసులు అధికారులతో దురుసుగానే వ్యవహరించారు. కాకపోతే ఆయన ఎప్పుడూ అరెస్ట్ అవ్వలేదు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన వైఖరి మరింత దూకుడుగా మారింది. బియ్యం స్కామ్లో ఆయన భార్యపై కేసు నమోదైంది. దీంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించిన పేర్ని కుటుంబం ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఆలయ భూముల వ్యవహారంలోనే ఆరోపణలు ఉన్నాయి.
భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను రాలేదు.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు. సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
బాబు నువ్వు పక్కలు. కర్నూలు వచ్చింది మాట మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే తెలవలే సార్, తెలవద్దు, ఏం పర్లేదు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
తల్లి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
కంగారు నువ్వెప్పుడు కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు వేస్తారండి, మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు బెదిరింది అంతే కదా, పద్దెనిమిది బెదిరిస్తారు కదా,
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమో ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమో ఊరేయగలవా?
ఇప్పుడు ఉరేయగలవా?
ఎవడో చేయండి ఎవడు
ఏం ఉరే నీ చేత ఉరే శుభ్రం నువ్వేం చేయగలవు?
అన్నా
ఏం ఉరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఉరే ఉరేయగలవా? వారం రోజులు రేపు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలరు. అంతకుమించి చేయగలిగేది ఉరేస్తారా? ఉరే చేస్తారు.
పేరు పెట్టి చూస్తున్నాను.
మేతో చూపిస్తా, మేతో తమాషా అంటావా?
బాగా సార్ మీకు
నీకు బాగుందా? మే నీకు బాగుందా?
తప్ప
మేరు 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 తమాషా అంటావా? ఏమంటావు? బందరు మేరు కానీ తమాషా అంటావు?
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎవరు ఉందండి?
నవ్వుతాడు నవ్వుతా, నీకే ఎగతాడా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా? భయం లేదా?
ఎవరు చేయరండి,
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు. వస్తే ఎందుకంటే నేను రాలేదు.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి పక్కలు బాబు, నువ్వు పక్కలు.
సిసిపుడు ఎత్తింది, ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
కర్నూలు వచ్చింది మాట. మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే తెలవలే తెలవద్దు, ఏం పర్లేదు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతేనా వేస్తారండి?
నువ్వెంత కాదు మమ్మల్ని.
ఎస్సీకి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, ఈ పేర్ని నాని వ్యవహారం చూస్తూనే ఉన్నాము. ఎక్కడైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐతోనే వాగ్వాదము చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం, డీటెయిల్స్ ఏంటి?
సుష్మా, మచిలీపట్నంలో ఈ ఈ వివాదం బాగా రోజు రోజు నిన్న నుంచి ఇవాళ కూడా బాగా హాట్ టాపిక్ అయింది. ఇది మచిలీపట్నంతో పాటు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనాత్మకంగా ప్రజల్లో ఇది అంశం వెళ్ళింది. పేర్ని నాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి హంగామా చేయటం, తర్వాత కేసు నమోదులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదన్నిటికీ ఏంటంటే అసలు పోలీసులు ఆదేశాలు అవన్నీ కూడా లెక్క చేయకోకుండా వీళ్ళు మొన్న ఏదైతే ఉందో ఈ మెడికల్ కాలేజీ దగ్గర ఆందోళన, అక్కడే పోలీసుల్ని ధిక్కరించారు. వాళ్ళ పోలీసుల్ని, వాళ్ళ సమాచారాన్ని, వాళ్ళ వాళ్ళ ఆదేశాలని ఖాతరు చేయకోకుండా వెళ్ళారు. వెళ్ళి అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తేనే నాలుగు వందల మంది మీద కేసులు పెట్టారు. ఆ నాలుగు వందల మందిని పిలిచి వాళ్ళతో మాట్లాడితే క్రమంలో నిన్న వివాదం చోటు చేసుకుంది. ఆ వివాదం ఆ నిమిత్తం స్టేషన్కి వెళ్ళిన ఆయన అక్కడ సీఐతో పాటు ఆ సిబ్బందితో అక్కడంతా కూడా హడావిడి చేశారు. దానికి సంబంధించి ఆయన మీద ఎస్పీ గారు సీరియస్ అయ్యారు. ఆయనతో పాటు ఇరవై తొమ్మిది మంది కేసు పెట్టారు. అదంతా కూడా ఇప్పుడు మళ్ళీ కేసు పెట్టిన తర్వాత ఇప్పుడు ఈయన ఈ ఏదైతే ఉందో నేను గొడవ కోసం వెళ్ళలేదు, మా నాయకుడిని అదుపులో తీసుకుంటే ఆయన గురించి మాట్లాడటానికి వెళ్ళానని చెప్పేసి మళ్ళీ మెతక వైఖరితో మాట్లాడుతున్నారు. దీని మీద దీని అంతటికి కూడా ఆయన వెళ్ళి వివాదం చేయటం మూలంగానే ఇదంతా చోటు చేసుకుందనేది ప్రజల్లో కూడా ఒక ఒక విధ ఒక విధమైన అభిప్రాయం. ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల మీద ఆ రకంగా జులుం చేయటం ఏంటనేది రావటంతో మళ్ళీ ఆయన ఒక ఎస్పీ గారికి అప్పీల్ చేయడం జరిగింది. నేను గొడవకి వెళ్ళలేదు, మా మీద తప్పుడు కేసులు బనాయించవద్దు, మేము ఈ రకంగా ఉన్నాము అని చెప్పేసి. అంటే అటు వాళ్ళని పోలీసులకి ఒక అప్పీల్ చేస్తూనే మళ్ళా అదే విధంగా వాళ్ళని ఒక ఇచ్చేయటం, మాకు సెక్షన్లు తెలుసు, మాకు చట్టాలు తెలుసు, మేము కావాలంటే బెయిల్ తెచ్చుకుంటాము అని బెదిరించటము, రెండోది రిక్వెస్ట్ చేయటం, రెండు కూడా జరుగుతున్నాయి. దీని అంతా కూడా ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఈ ఈ సందర్భంగా చోటు చేసుకుంది సుష్మా.
రైట్ కృష్ణారావు, అంటే ఏదైతే ఈ వివాదం ఉందో సుబ్బన్నను అరెస్ట్ చేస్తారా ఊరేస్తారా అని కూడా అక్కడ పేర్ని నాని అంటున్న దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇటు వైసీపీ వర్గాలు ఏమంటున్నాయి ఈ ఘటనకు సంబంధించి? అంటే ఏవైనా తప్పులుంటే లోపాలుంటే ప్రభుత్వంలో చెప్పాలి కానీ ఇలా పోలీస్ స్టేషన్లో గొడవకు దిగడం పట్ల వైసీపీ శ్రేణులు ఏమంటున్నాయి?
ఇప్పుడు చాలా మంది నాలుగు వందల మంది మీద కేసులు పెట్టారు. నాలుగు వందల మందిలో one by one one by one పిలుస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అయిపోయింది. ఈయన వెళ్ళేసరికి, ఈయన తీసుకెళ్లి ఈయన పిలిపించేసరికి ఆయన పార్టీ అధ్యక్షుడు, నగర పార్టీ అధ్యక్షుడు అని చెప్పేసి ఈయన ఈయన వెళ్ళటం, ఈయన వెళ్ళిన తర్వాత వివాదాన్ని క్రియేట్ చేయటం, ఆ ప్రజాస్వామ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా పోలీసుల మీద ఈయన మాట్లాడిన విధానం మీద ఆ పార్టీతో పాటు ప్రజలందరూ అయితే కనుక దీని మీద దీన్ని యావగించుకుంటున్నారు. ఈ విధానాన్ని ఇది ఇది కరెక్ట్ కాదు, పోలీసులు లా అండ్ ఆర్డర్ పరిరక్షించాలని బాధ్యత వాళ్ళ మీద ఉంది. నాయకులు కానీ పార్టీలు కానీ ఆయన గౌరవించాలి. ఈ రకంగా చట్టాన్ని చేతిలో తీసుకునే విధంగా వ్యవహరించడం ఏంటనే అభిప్రాయాన్ని ప్రజలతో పాటు ఆ పార్టీ వాళ్ళు బయట పడకపోయినా కానీ అదే అభిప్రాయంతో ఉన్నారు సుష్మా.
రైట్, అయితే పేర్ని నాని వ్యవహారం చూసినట్లయితే కూడా రెండు వేల ఇరవై నాలుగుకు ముందే ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు కూడా చెప్పారు. అలాగే ఆయన కుమారుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. మళ్ళీ ఇటువంటి ఏదైతే ఈ ఇలాంటి వ్యవహారాల్లో తలదూర్చి అధికార పార్టీలో ఉన్న వాళ్ళని దూషిస్తూ కూడా మళ్ళీ ఆయన అటెన్షన్ పొందే విధంగా చేస్తున్నారని అనుకోవచ్చా?
ప్రత్యక్ష రాజకీయాల్లో తప్పుకోవటం, పోటీ నుంచి తప్పుకున్నారు అంతే. ఆయన వాళ్ళ వాళ్ళ అబ్బాయికి సీటు ఇప్పించి గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వాళ్ళ అబ్బాయిని పోటీ పెట్టారు. ఈయన అయితే కనుక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నారు. ఇప్పుడు వార్తల్లో వ్యక్తిలాగా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏది వచ్చినా ఎక్కడొచ్చినా, ఒక మచిలీపట్నం కాదు ఎక్కడొచ్చినా సరే ఈయనే వెళ్తూ ఈయనే భుజాన్ని వేసుకుని వాళ్ళని ఇచ్చేసినట్టుగా చేస్తున్నారు. గవర్నమెంట్ మీద ఆరోపణలు చేయటం, మంచి చేసినా చెడు చేసినా అసలు దాన్ని ఏది కూడా ఇచ్చేయకుండా ప్రతిదాన్ని కూడా విమర్శించటం, వ్యతిరేకించటం, ఆ పోలీసు ఆదేశాలను ధిక్కరించటం ఇది పరిపాటిగా మారింది. దాని మీద కూడా ప్రజలు ఇది ఆయన ఒక ఒకసారి మంత్రి చేసి ఉన్నాడు, ఆయన మూడు సార్లు ఇక్కడ గెలిచిన మచిలీపట్నం గెలిచి ఉన్నాడు, ఇలాంటి విధానాన్ని కూడా ప్రజలు కూడా ఏంటిది అనేది ప్రశ్న తలెత్తుంది ఇక్కడ.
ఎస్, అయితే పేర్ని నాని విషయంలో పోలీసులు ఎటువంటి చర్యలతో ముందుకెళ్ళబోతున్నారు?
పేర్ని నానితో పోలీసులు ఈ ఎస్పీ గారు అయితే కనుక నిన్న కరాఖండిగా ఒక విషయం చెప్పారు, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దీన్ని మేము సీరియస్గా తీసుకుంటున్నాము. వచ్చిన ఆయన పేర్నానేనా, ఒక నాయకుడా, మాజీ మంత్రినా, ఎమ్మెల్యేనా అనేది కాకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి మా అధికారులు మా సిబ్బందితో వ్యవహరించిన తీరును మాత్రం మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. కాబట్టి మా అధికార మా పోలీసుకి ఎలాంటి అభద్రతాభావం ఉండకూడదు. కాబట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళ మీద కేసులు పెడతాం. దీని మీద దీన్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఆయన వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్తో ప్రజలందరూ కూడా ఆ వార్నింగ్ పట్ల పార్టీ మిగతా వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు, ఎస్పీ గారు మంచి నిర్ణయం తీసుకున్నారని. అయితే ఆయన మాత్రం మేము వెళ్ళింది అందుకు కాదు, మేము అలా వెళ్ళలేదు ఇలా వెళ్ళలేదు అని చెప్పేసి మళ్ళీ తర్వాత ఎస్పీ గారికి కౌంటర్గా మాట్లాడటం జరిగింది. ఏదైనప్పటికీ ఆయన ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్ అక్కడ వ్యవహరించిన తీరు మాత్రం ఆక్షేపణగానే ప్రజలు చర్చించుకుంటున్నారు. Sushma.
Right, thank you Krishnarao.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు. సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అందులో వచ్చింది మాట మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే తెలవలే సార్, తెలవద్దు, ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చే రోజు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది, కంగారు ఎందుకు?
తల్లి బాబు మీరు ఏం చేస్తారు చేయండి, ఆయన ఊరేస్తారేమో అంతేనా? నువ్వేం వేస్తారండి?
నువ్వెంత ఊరే కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత కాదు, మీరు మీరు బెదిరింది అంతే కదా, ఫస్ట్ నుండి బెదిరిస్తాం కదా.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏం ఊరే నీ చేత ఊరే సుబ్బన్న నువ్వేం చేయగలవు?
అన్నా
ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉందమ్మా.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు రేపు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి.
ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు టీడీపీ నేత బండారు వంశీకృష్ణ. వంశీ గారు నమస్తే అండి.
యా గుడ్ ఈవినింగ్ సుష్మా గారు.
ఎస్ వంశీ గారు, ఇప్పుడు మనం పేర్ని నాని వ్యవహారం నిన్న చూసినట్లయితే కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఈ వ్యవహారం అంతా కూడా చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది, ఏ విధంగా చూడాలి దీన్ని?
మీకు ముఖ్యంగా ఒక విషయం గుర్తు చేస్తాను సుష్మా గారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఈ పేర్ని నాని కావచ్చు, లేదంటే ఎనీ వైఎస్ఆర్సీ కాండిడేట్ కార్యకర్త కావచ్చు, లేదంటే వాళ్ళ ముఖ్యమంత్రితో సహా పోలీస్ అనే వ్యక్తి లేకుండా అడుగు బయటికి వేయలా. ఈరోజు అధికారం పోయిన తర్వాత కూడా పోలీసులు వారికి ఇవ్వాల్సినటువంటి మర్యాద యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్స్ కావచ్చు, లేదంటే యాజ్ ఎక్స్ ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎక్స్ మినిస్టర్స్ కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మర్యాద ఇస్తా ఉన్నారు. ఏంటంటే ఆ మర్యాద మనం టీవీలోనే చూస్తా ఉన్నాం. పోలీస్ స్టేషన్లో దర్జాగా కూర్చున్నాడు పేర్ని నాని.
అవును.
గతంలో ఇదే నియోజకవర్గం నుండి కొల్లు రవీంద్ర గారు పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం పోలీస్ స్టేషన్ కూడా లోపలికి కూడా రానిలేదు అప్పటి పోలీసులు. ఈరోజు పేర్ని నాని దర్జాగా పోలీస్ స్టేషన్లో కూర్చుని కాలు మీద కాలేసి సిఐ గారితో మాట్లాడేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారితో.
గతంలో ఇది లేదు. గతంలో ఎప్పుడైనా అదే నియోజకవర్గం నుండి కొల్లు రవీంద్ర గారు పోలీస్ స్టేషన్కి వెళ్తా ఉన్నారు అని అంటే ఆయన హౌస్ అరెస్ట్ చేయటం, సరే ఎలాగో పోలీస్ స్టేషన్కి రీచ్ అయ్యారంటే సిఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరు, బయటికి వెళ్ళారని చెప్పటం, ఇట్లాంటివి చేసి ఈరోజు పదకొండు తెచ్చుకొని ఈ దుస్థితి తెచ్చుకున్నటువంటి పేర్ని నాని ఇంకా మారలేదు. మరొక విషయం ఏంటంటే అప్పట్లో మోకా భాస్కర్ రావు అని చెప్పేసి మచిలీపట్నంలో ఒక మర్డర్ జరిగిందండి. అందులో సంబంధం లేనటువంటి కొల్లు రవీంద్ర గారిని ఇరికించడానికి అప్పటి పోలీసులతో కుయుక్తులు పన్ని, అప్పటి ఎస్పీ తోటి కుయుక్తులు పన్ని కొల్లు రవీంద్ర గారిని యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచారు ఇదే పేర్ని నాని గారు. అప్పుడు గుర్తు రానటువంటి ప్రజాస్వామ్యం, అప్పుడు గుర్తు రానటువంటి హక్కులు ఇప్పుడు పేర్ని నానికి అర్జెంట్ గుర్తొచ్చేసాయి. మీకు మరొక విషయం గుర్తు చేస్తా. ఒకసారి ఎప్పుడో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా పర్యటనకి వెళ్ళారట. కృష్ణా జిల్లా పర్యటనకి వెళ్తే పేర్ని నాని గారి వెహికల్ అక్కడ పెడితే ఒక ఎస్పీ గారు అక్కడ నుంచి వెహికల్ తీసేయమన్నారంటే ఒక అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు, ఎవడాయి వాడు ఎస్పీ, నా బండినే తీయించేసేస్తాడని మురిగాడు ఈ పేర్ని నాని అనేవాడు. ఈరోజు మరి ఈ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి అయ్యే గంతులేస్తా ఉన్నాడు, అయ్యే చేస్తా ఉన్నాడు. వీటిని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీ చెంచాలు కాదు ఇప్పుడు అక్కడ ఉన్న పోలీసులు. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, వాసన విద్యాసాగర్ నాయుడు, గుర్తుపెట్టుకో ఈ పేరు. యువకుడు రాజంపేట జిల్లాను కంట్రోల్లో పెట్టొచ్చాడు. ఇట్లాంటి ఎత్తులు పై ఎత్తులు ఏమైనా ఉంటే నీ దగ్గర చెంచాలుగా పనిచేసినటువంటి పోలీసుల దగ్గర వేసుకోవాలి. గతంలో నీ దగ్గర పనిచేసినటువంటి పోలీసులు నువ్వు చెప్పినట్టు ఆడిన పోలీసుల దగ్గర చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడున్నటువంటి పోలీసులు బయాస్డ్గా ఏ పార్టీకి కూడా కొమ్ము కాయరు. వారికి ఏది కరెక్ట్ అనిపిస్తుందో, ఏది న్యాయం అనిపిస్తుందో అదే చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే మేజర్గా ఇతనికి ఐడెంటిటీ క్రైసిస్ ఒకటి వచ్చింది. కృష్ణా జిల్లాలో ఎక్కడ ఏమున్నా కానీ వాలిపోతా ఉన్నాడు. ఎక్కడ ఏం జరిగినా కానీ వారిలో వారి అయినా గొడవలు పెట్టుకున్నా కూడా వాలిపోయి కూటమి ప్రభుత్వాన్ని నిందించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులో భాగంగా ఏది జరిగితే ఎక్కడ జరిగితే ఇప్పుడు అతన్ని ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు హాజరవ్వమన్నప్పుడు హాజరు కాకపోతుంటే ఖచ్చితంగా పోలీసులు తీసుకొస్తారు, కోర్టును ఉల్లంఘించినందుకు ఖచ్చితంగా తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన వాడి దగ్గరికి నువ్వు వచ్చేసి అతను సపోర్ట్ చేస్తున్నావు అంటే నువ్వు కూడా కోర్టును ఉల్లంఘిస్తున్నట్టే, నువ్వు ఒక మాజీ మంత్రివి. అవన్నీ ఆ జ్ఞానం అంతా ఎక్కడ పోయిందో తెలియదు. సో ఇట్లాంటి వేషాలన్నీ వేసి ఇంకా దిగజారటం తప్ప పేర్ని నాని సాధించేది ఏమీ లేదని చెప్పేసి నా అభిప్రాయం.
రైట్ వంశీ గారు, అయితే పేర్ని నాని గతంలో రెండు వేల ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొని తన కుమారుడిని అయితే పోటీలోకి దింపారు. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో ఈయన పోటీ చేసే విధంగా ముందుకు వెళ్ళాలనే ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారని అనుకోవచ్చా?
అతని కుమారుణ్ణి ఎలక్షన్స్ లోకి దింపటం అంటే ఎంతటి అపహాస్యం చేశారో అక్కడ ఎన్నికల వ్యవస్థ మీద అర్థం. నేను ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే కనీస అవగాహన వ్యక్తి లేని వ్యక్తి అతని కుమారుడు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్ లో రీల్స్ చేసుకోవడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి అతను ఆ వ్యక్తిని మరి పేర్ని నానికి ఎంత స్వార్థమో డెఫినెట్ గా ఓడిపోతాడని తెలుసు. అలాంటిది రాజకీయాల్లో కూడా కుమారుణ్ణి బలి చేసినటువంటి వ్యక్తికి పేర్ని నాని, అతనే పోటీ చేయొచ్చు కదా, డెఫినెట్లీ ఓడిపోతారని తెలుసు కదా, అతనే పోటీ చేయొచ్చు. కానీ కొల్లు రవీంద్ర గారి చేతిలో ఓడిపోవడం ఇష్టం లేక కుమారుణ్ణి బలి చేశాడు పేర్ని నాని ఆ రోజు అక్కడ. సో ఈసారి కూడా కొల్లు రవీంద్ర గారిని ఎదుర్కొనేటటువంటి సత్తా అక్కడ పేర్ని నానికి ఉండదు కాబట్టి నాకు తెలిసి మచిలీపట్నంలో అయితే పోటీ చేయడు కొల్లు రవీంద్ర గారికి యాంటీగా. డెఫినెట్లీ వేరే నియోజకవర్గం వెతుక్కుంటాడు. వాటికే ఈ తిప్పలన్నీ కూడా పక్కన ఉన్నటువంటి పెడన లేదంటే పెనమలూరు ఇట్లాంటి నియోజకవర్గాల్లో తన తనకి సీట్ ఇస్తారనేటటువంటి తాపత్రయంతో ఈ ఆశాలన్నీ కూడా పేర్ని నాని హద్దు దాటేస్తా ఉన్నాడని చెప్పేసి నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు పేర్ని నాని మీద ఈ వ్యవహారంలో పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందనుకోవచ్చు?
చట్టపరంగా ఏవైతే తీసుకోవాలో అన్నీ కూడా పేర్ని నాని మీద డెఫినెట్లీ పోలీసులు తీసుకుంటారండి. నేను ఇందాక చెప్పాను, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ చాలా ఇదిగా వెళ్తారు. ఖచ్చితంగా డెఫినెట్లీ ఆయన ఉన్నటువంటి ఏరియాలో ఆయన ఆయన జ్యూరిస్డిక్షన్ లో ఇట్లాంటివి జరిగితే విద్యాసాగర్ నాయుడు గారు ఊరుకోరు. డెఫినెట్లీ ఆయన నిన్నే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
Yes,
ఆయన స్మూత్ భాషలో చాలా స్మూత్ గా పోలీస్ లాంగ్వేజ్ లో ఇట్లాంటి వేషాలు వేస్తే తాట తీస్తానని చెప్పేసి ఎస్పీ గారు చెప్పాడు. అదే జరుగుతుంది.
okay, right,
ఇప్పుడు ఒకటి ఇతను ఇతను పోలీస్ కేసుల కోసం అతని మీద కేసులు పట్టడానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తా ఉన్నాడు. సో ఇప్పుడు ఏదైతే ఐడెంటిటీ క్రైసిస్ లో ఉన్నాడో ఏదైనా కేసు పెడితే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గోల కొన్ని రోజులైనా తట్టుకోవచ్చు, జైల్లో ఉంటే ప్రశాంతంగా ఉండొచ్చు అనేది ఇతని అభిప్రాయం.
okay, yes, thank you Vamsikrishna గారు.